నమస్తే అండి, Amaravathi real-estate. మనం వచ్చేటప్పటికి తాడికొండలో ఉన్న CRDA approval venture ఒకటి మనకి సేల్కి అయితే వచ్చింది. దీంట్లో బేసిక్గా వన్ ఫిఫ్టీ గజాల నుంచి రెండు వందల యాభై గజాల వరకు ఉన్నాయి. మనకి ఈ రోడ్డు వచ్చేటప్పటికి ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి ఫార్టీ ఫీట్ రోడ్ యాక్సెసిబిలిటీ ఇచ్చారు. అలాగే ఫ్లాట్స్లో నుంచి అయితే మాత్రం థర్టీ ఫీట్ రోడ్ ఒకటి ఇచ్చారు ఫ్లాట్స్లోకి వెళ్ళటానికి. నెక్స్ట్ మన తాడికొండ అడ్డు రోడ్ నుంచి ఇక్కడికి వెంచర్కి వచ్చేటప్పటికి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మెయిన్ తార్ రోడ్ ఫేస్ నుంచి వచ్చేటప్పుడు హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మన అమరావతి అదే CRDA capital region వచ్చేటప్పటికి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యవసాయ వ్యవసాయ యూనివర్సిటీ వచ్చేటప్పటికి లామ్ అనమాట. ఇది వచ్చే three to five kilometres distance మధ్యలో ఉంటుంది అనమాట. ఈ ఏరియా వచ్చేటప్పటికి కరెక్ట్గా తాడికొండ అడ్డు రోడ్ నుంచి తాడికొండకి మధ్యలో ఉన్న వెంచర్ అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, nine three nine zero three four one four five zero zero. Thank you. ఈ వెంచర్లోని డెవలప్మెంట్స్ వచ్చేటప్పటికి డ్రైనేజీ, తార్ రోడ్లు, అలాగే పార్క్ ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తానని కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ వెంచర్ అన్నమాట. ఇక్కడ నుంచి చుట్టూ కనిపించేయన్నీ తాడికొండకు సంబంధించిన ఏరియా అన్నమాట. అలాగే ఇక్కడ దగ్గరలో వచ్చేటప్పటికి మండల ఆఫీసు, అంటే ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ దగ్గరగా ఉండే ప్లేసు తాడికొండకు సంబంధించి. ఇది కనుక తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, nine three nine zero three four one four five zero ఇది మా నెంబరు. అలాగే చుట్టూ పక్కల అన్ని వెంచర్స్ కూడా బాగా డెవలప్ అవుతున్నాయి. తాడికొండ అనేది మనకి CRDA పరిధి కింద కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మంచి రేట్స్ అయితే ఫ్యూచర్లో పలుకుతాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కాల్ చేయండి.